Doctor Ayodhya RK, psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది చదువుకున్న వాళ్ళు అడుగుతారు, సార్ సూసైడ్ థాట్స్, ఆత్మహత్య తలంపులు ఓన్లీ డిప్రెషన్లోనే వస్తాయా? డిప్రెషన్ వ్యాధికి గురైన వాళ్ళు మాత్రమే ఆత్మహత్య తలంపులు రావటం, ఆత్మహత్యలు చేసుకొని చనిపోవటం అనేది జరుగుతుందా? అసలు ఆత్మహత్యలకి కారణం డిప్రెషన్ మాత్రమేనా, ఇంకేం లేదా? అంటే ఆత్మహత్య తలంపులు, ఆత్మహత్య ప్రయత్నాలు, ఆత్మహత్యలు చేసుకోవటం, డిప్రెషన్ అనేది ఒక మేజర్ ఎలిమెంట్గా, మేజర్ డిజార్డర్గా గుర్తించడం జరిగింది. ముఖ్యమైన జబ్బుగా దాంట్లో ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించడం జరిగింది. అయితే డిప్రెషనే కాక ఇతరత్రా వ్యాధిగ్రస్తులు కూడా సైకోసిస్, స్కిజోఫ్రీనియా, బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డరు, మరి మేజర్ డిప్రెషను, సైకోటిక్ డిప్రెషను, మరి అలాగే ఈ కొంతమంది డిప్రెసివ్ పర్సనాలిటీసు, అలాగే వాళ్ళ యొక్క జీవితంలోని ఒడిదుడుకులు, సమస్యలు, కష్టాలు కూడా సడన్గా రియాక్టివ్గా వాళ్ళని ప్రొవకేట్ చేసి సూసైడ్ చేసుకునే పరిస్థితికి కూడా తీసుకెళ్తాయి. కాబట్టి ఈ ఆత్మహత్యలకి అనేక కారణాలు మనకు గోచరిస్తున్నాయి. కొంతమంది అనువంశికంగా కుటుంబాల్లో ఈ ఆత్మహత్య తలంపులు, ప్రయత్నాలు ఎక్కువగా ఉండి జీన్స్ ప్రకారం కూడా ఈ ఆత్మహత్యలు కొన్ని కుటుంబాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆత్మహత్యలని ముందే ఎవరు గురవుతారని గుర్తించి వాటిని నివారించటం, వాళ్ళ అమూల్యమైన జీవితాన్ని మనం సేవ్ చేయటం, రక్షించటం అనేది చాలా ఒక మంచి పనిగా చెప్పుకోవాలి. మరి వాళ్ళని గుర్తించటం ఎలా అనేది నేను అనేక ఎపిసోడ్స్లో చెప్పటం జరిగింది.